Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నారు, మీరు అందరూ సూపర్ సేవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే లక్ష్మి గారు ఉన్నారు మన దగ్గర, అసిస్టెంట్ డాక్టర్ లక్ష్మి గారు మన కోచ్ ఆప్షన్గా వచ్చారు. వచ్చిన 1 మంత్లోనే సూపర్వైజర్ అయ్యారు. అదే మంత్లో ఓల్డ్ టీమ్ కూడా స్టార్ట్ చేశారు. మేడం నా దగ్గరికి వచ్చి ఎంత బెనిఫిట్ తీసుకున్నారు, ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నారు అనేది చెప్పిస్తాను మరి లక్ష్మి గారి చేత. లక్ష్మి గారు మన దగ్గరే ఉన్నారు. మేము ఇదందరం విజయవాడ ఈవెంట్కి వచ్చామన్నమాట. మీతో మాట్లాడిద్దాం అనిపించింది, అందుకే వీడియో చేస్తున్నాను. ఇదంతా చెప్తుంటే కొంతమందికి నేను ఎవరో అర్థం కాదు, కొత్తగా చూసే వాళ్ళ కోసం. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. సేమ్ టైము మీరు వెల్నెస్ కోచ్ ఆపర్చునిటీ తీసుకుందాం అనుకుంటున్నారు, మీ ఐడి లేని వాళ్ళే కాల్ చేయండి. కోచెస్ అయితే ప్లీజ్ కాల్ చేస్తే మీకు ఐడి ఎలా తీసుకోవాలి, కోచ్ ఎలా మారాలి, ట్రైనింగ్ సపోర్ట్ ఏంటి మొత్తం చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా లక్ష్మి గారి ఇంటర్వ్యూ తీసుకుందాం. లక్ష్మి గారు ఎలా వచ్చారు, ఏం రిజల్ట్ తీసుకున్నారు, ఏం ఇన్కమ్ తీసుకున్నారు, ఏ లెవెల్లో ఉన్నారో కూడా మాట్లాడు. లక్ష్మి గారు మీ గురించి చెప్పండి,
నా పేరు లక్ష్మి అండి. నేను మేడం దగ్గరకు వచ్చేసి 5 మంత్స్ అవుతుంది.
కొంచెం పెద్దగా మాట్లాడరా.
5 మంత్స్ అవుతుంది. 5 మంత్స్‌లో నేను వెయిట్ లాస్‌కే వచ్చాను మేడం దగ్గరికి. ఆ తర్వాత వెల్‌నెస్ కోచ్ 11 కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను.
ఎన్ని కేజీస్ వెయిట్ లాస్ అయ్యారు?
3 మంత్స్‌లో.
ఎన్ని మంత్స్లో?
3 మంత్స్‌లో
3 మంత్స్లో 11 కేజీస్ వెయిట్ లాస్ అయ్యారు. నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ అందరూ కోచెస్గా మారారండి. వాళ్ళు మంచి రిజల్ట్ ఒకటి, నా దగ్గర ఉండే కంఫర్ట్ జోను, నేనైతే వాళ్ళతో ఎలా ఉంటానో దాన్ని బట్టి వాళ్ళు కోచెస్గా మారడం అయితే జరిగింది. నా దగ్గర నా కోచెస్ ఎక్కువ మంది నా దగ్గరకు వచ్చిన కస్టమర్లే. లక్ష్మి గారు కూడా కస్టమర్గా వచ్చి కోచ్గా మారారు.
నేను 2 మంత్స్‌లో చాలా మందికి రిజల్ట్ ఇచ్చాను. నేను మేడం సపోర్ట్ తోటి అసోసియేట్‌గా కన్వర్ట్ అయ్యాను.
ఎంతమందికి రిజల్ట్ ఇచ్చారు?
దాదాపుగా ఒక 30, 40 మెంబర్స్ దాకా రిజల్ట్స్ ఇచ్చాను.
ఎంతమంది కస్టమర్ బేస్ ఉంది?
కస్టమర్ బేస్ కూడా 50 మెంబర్స్ దాకా ఉన్నారు మేడం.
ఆల్మోస్ట్ ఎఫ్రెష్లు తీసుకునే వాళ్ళతో కలిపి అయితే 100 మంది పైనే ఉన్నారండి.
మొత్తం 100 మంది దాకా ఉంటారు.
సార్ అసిస్టెంట్ డాక్టరు, మేడము ఏం చదివారు మేడం?
డీఫార్మసీ చేశానండి. Medical shop, hospital, lab technician అన్నీ చూసుకుంటాను నేను. దానికి తోడుగా ఇప్పుడు మేడం <clears throat> support తోటి నేను అసోసియేట్‌గా అయ్యేసి కోచెస్ అయ్యాను. కోచ్ అయిన తర్వాతనే నాకు ఇన్‌కమ్ అనేది, లైఫ్ స్టైల్ అనేది చాలా చేంజ్ అయింది. మేడం లాగా నేను కూడా అందరికీ సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతోటే నేను దీంట్లోకి రావడం జరిగింది.
ఎంత ఇన్కమ్ తీసుకున్నారు లక్ష్మి గారు?
నేను ఎక్కువగా రిటైల్ అమ్ముతామండి.
ఇన్కమ్
ఇన్‌కమ్ వచ్చేసి 1 లాక్ దాకా తీసుకున్నాను.
ఏదైనా సాధ్యమేనండి. Madam sir doctor, madam అన్నీ చేస్తున్నారు, ల్యాబ్ టెక్నీషియన్ అన్నీ చేస్తున్నారు. అయినా కానీ హెర్బల్ లైఫ్ చేస్తున్నారు. హెర్బల్ లైఫ్ చేయకూడదా? అందరూ చేయొచ్చు. నాలాంటి హౌస్ వైఫ్స్ చేయొచ్చు, సార్ లాంటి డాక్టర్స్ చేయొచ్చు, మేడము చేయొచ్చు, అందరూ చేయొచ్చండి హెర్బల్ లైఫ్. మీకు కూడా చెయ్యాలి అని ఉంటే చెయ్యండి. మీ పనులు ఏమన్నా ఆపుకున్నారా హాస్పిటల్లో పనులు?
ఏం లేదు మేడం. ఇది పార్ట్ టైమ్‌గా చేస్తున్నాను. మా హాస్పిటలు, మా ప్రొఫెషన్ మేము చేసుకుంటూ ఎక్స్‌ట్రాగా దీంట్లో పని చేస్తూ ఎక్స్‌ట్రా ఇన్‌కమ్ తీసుకుంటున్నాం మేడం.
హాస్పిటల్ ఏమీ ఆపలేదండి, హాస్పిటల్ ఉంది, సార్ అక్కడ సర్వీస్ ఇస్తున్నారు, సేమ్ టైం మేడం ఇక్కడ సర్వీస్ ఇస్తున్నారు. సార్ కూడా ఇద్దరు కలిసే చేస్తారు, ఇద్దరు కలిసే చేస్తారు. ఎన్ని మంత్లో సూపర్వైజర్ ఓల్డ్ టీమ్ అయ్యారు?
1 మంత్‌లో నేను సూపర్వైజర్ అయ్యాను. ప్లస్ వరల్డ్ టీమ్ కూడా కంప్లీట్ చేసుకున్నాను మేడం. వరల్డ్ టీమ్ అయిన తర్వాత నాకు సపోర్ట్‌గా మేడం చాలా సపోర్ట్ ఇచ్చారు. ఎవరైనా కూడా మేడం దగ్గర కోచ్‌గా వచ్చారా అనంటే వాళ్ళ సక్సెస్ అనేది గ్యారంటీ.
మరీ పొగుడుతున్నారు లక్ష్మి గారు.
అది నేను చూసాను. అదేం లేదు మేడం, మేము తీసుకోవడం వల్ల మేము రిజల్ట్ తీసుకొని సక్సెస్ అయ్యాం కాబట్టి మేము చెప్తున్నాం మేడం. మీరు చెప్పింది కాదు, మేము చెప్పేది ఇది.
అంటే నేను చెప్పిస్తున్నాను అనుకోకండి, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కంపల్సరీ 1 మంత్లో సూపర్వైజర్, హోల్ టీమ్ మంచి ఇన్కమ్ అయితే తీసుకుంటారండి. మన ట్రైనింగ్ సపోర్ట్ సిస్టమ్ అలా ఉంటుంది అనమాట. ఆల్ the best training అయితే మనం ఇస్తున్నాం. బెస్ట్ మన దగ్గర బెస్ట్ లీడర్షిప్ అయితే ఉందండి. ఇది బయట ఉంటుందో లేదో నాకు తెలియదు, ఇంత అంటే ప్రొటెక్ట్ చేస్తారో లేదో తెలియదు. ఎక్కువ అవమానిస్తారంట బయట కోచెస్ని అయితే. నా దగ్గరకు వచ్చే కంప్లైంట్స్ అవే. నా దగ్గర అలా ఉండదు, ఫ్రెండ్లీ నేచరే ఉంటుంది. వాళ్ళు నేను కలిసి చేసుకుంటాం అంతే. ఇక్కడ అథారిటీ ఏముండదు, ఇబ్బంది ఏముండదు. లక్ష్మి గారు, ఎప్పుడన్నా నేను మిమ్మల్ని డిమాండ్ చేసి మాట్లాడానా?
డిమాండ్ ఏం లేదు మేడం. మీరు అది చేసుకుంటే బాగుంటుంది, ఇది చేసుకుంటే బాగుంటుంది అని మీరు ఎంకరేజ్ చేశారే కానీ డిమాండ్ కానీ ఏం చేయలేదు మేడం.
బయట కోచెస్ కంపల్సరీ డిమాండింగ్గానే మాట్లాడుతున్నారని చాలామంది నా దగ్గరకు వచ్చే కంప్లైంట్ అదేనమాట. చాలామంది వచ్చేది కూడా అంటే చెప్తూ ఉంటారు. నేనైతే ఐడియాలు ఉన్న వాళ్ళని తీసుకోను, ఐడీలు లేని వాళ్ళనే తీసుకుంటాము. ఐడీలు ఉన్న వాళ్ళు వచ్చి నాకు చెప్పే కంప్లైంట్ మెయిన్ అదే, కోచెస్ కొంచెం డిమాండింగ్గా మాట్లాడుతున్నారు, మాకు వర్క్ నేర్పించట్లేదు అని. మనం ఇక్కడ వర్క్ నేర్పిస్తాము, దారి చూపిస్తాము, వెళ్ళడం ఒక్కటే వాళ్ళ పని, ఇన్కమ్ తీసుకోవడం ఒక్కటే వాళ్ళ పని.
మాకు మేడం సపోర్టు, మా హస్బెండ్ సపోర్ట్ ఉండడం వల్లే నేను ఇంతగా రీచ్ అయ్యాను. మీరందరూ కూడా మేడం దగ్గర కోచెస్గా జాయిన్ అవ్వండి.
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ అవుతారండి. మీరు అంటే నేను చెప్పేది ఏంటి అంటే, దీంట్లో మన దగ్గర మంచి ట్రైనింగ్ సపోర్ట్ సిస్టమ్ ఉంది. మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. సేమ్ టైం వెయిట్ లాస్కైనా జాయిన్ అవ్వచ్చు, సేమ్ టైం కోచ్ ఆప్షన్ అయినా తీసుకోవచ్చు అండి. రెండు ఉన్నాయి మన దగ్గర. మీరు ఈ వీడియో ఎవరు చూస్తున్నారో నాకు తెలియదు కదా, అందుకని చెప్తున్నా. మీరు బరువు తగ్గాలి అంటే ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది, ఐడిలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని నేను చెప్పిస్తాను. సేమ్ టైం కోచ్ ఆప్షన్ తీసుకోవాలన్నా అంతే, ఐడి ఇస్తాం ఫస్ట్, దాన్ని ఫుడ్ లైసెన్స్ యాడ్ చేసి మా ఆ ఫార్మాలిటీస్ అన్నీ మేమే చూసుకుంటాం. మీకు వర్క్ కూడా 1 year మేమే నేర్పిస్తాము. అమ్మో ఇదంతా మేమే చేయాలా అనుకోవద్దు. లక్ష్మి గారు నేనే నేర్పిస్తున్నాను కదా మొత్తం.
ప్రతిదీ మేడమే నేర్పిస్తున్నారు. మేడం లాంటి కోచ్ దొరకడం చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం ma'am.
Thank you so much Lakshmi గారు. ఇంత మాట కన్నా ఇంకెక్కువ చెప్పించుకోకూడదండి, బాగోదు. నేనే ఇక్కడ సన్మానం చేసుకుంటున్నట్టు ఉంటుంది అనమాట. నేనైతే మంచిగానే ఇస్తానండి, నాకు అందరూ ఒకటే, నా దగ్గరకు వచ్చే కోచెస్ అందరూ ఒకటే, ఇవాళ వచ్చినా ఒకటే, నా దగ్గర 4-3 ఏళ్ళ నుంచి ఉన్నోళ్ళైనా ఒకటే అనమాట. నేను వచ్చి 3 ఏళ్ళు అయింది, నా దగ్గర నేను వచ్చిన దగ్గర నుంచి కోచెస్ ఉన్నారు, డే 1 నుంచి నా దగ్గర కోచెస్ ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు వాళ్ళు సూపర్వైజర్స్గా, ఓల్డ్ టీమ్స్గా మంచి టీం అయితే ఫామ్ అయి ఉంది. మీరు కూడా మా టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. ఈ ఆపర్చునిటీని అసలు మిస్ చేసుకోవద్దు. వాళ్ళ బెస్ట్ కంపెనీ మంది, 45 yearsగా ఉంది. మనకి రాయల్టీ వచ్చేది ఏదన్నా ఉంది అంటే అది హెర్బల్ లైఫేనండి. మనం చనిపోయాక కూడా మన పిల్లలు మన రాయల్టీని అనుభవించవచ్చు. ఇప్పుడు మనం ఒక పోస్ట్ అచీవ్ అయ్యామంటే మన పిల్లలు వెళ్ళి దాంట్లో కూర్చోవచ్చు అనమాట. మన పిల్లలకి ఆ పోస్ట్ మనం రాసిచ్చాము అంటే వెళ్ళి కూర్చోవచ్చు. మనం కష్టపడ్డంత మన పిల్లలు కష్టపడక్కర్లేదు. ఇక్కడ చాలా చాలా ఉంది. ఇదంతా తెలుసుకోవాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Bye bye.